కొడుకున్న మేడకు బయలుదేరిండు శుభసేన రాజు. కొడుకున్న మేడకైనా కారాజు బయలుదేరనా, కొడుకున్న మేడకైనా,
కొడుకున్న మేడకైనా
కొడుకున్న మేడకైనా కారాజు బయలుదేరనా, కొడుకున్న మేడకైనా.
మేడకైనా
ఏడేడు మేడల్లాకు రాజు వద్ద ఉన్నాడమ్మా, ఏడేడు మేడల్లాకు, ఏడేడు మేడల కింద నిలబడ్డ కన్న తండ్రి శుభసేన రాజు.
ఉన్నాడమ్మా ఏడు ఏడు మేడలాగు
అటువంటి నా కొడుకు ఏడేడు మేడల్ల ఎక్కడున్నాడో వరి కొడక మందరాజాని ఎలుగెత్తి కీకలు పెడుతున్నాడు కన్న తండ్రి. అయ్యో కన్న తండ్రి పిలుపులైనా, కన్న తండ్రి పిలుపులైనా పెట్టినాడా.
ఆ కొడుకు శివనా పెట్టినాడా ఎందుకొరకు వెళ్తున్నాడో నన్ను నా తండ్రికి ఏం బాధ కలిగినా ఎక్కడున్నావురా కొడక ఉమంత రాజా, రారా నా కొడక, రారా రారా అని ఎలుగెత్తి కీక ఎన్నడు పెట్టను నా తండ్రి ఎందుకొరకు కీక పెడుతున్నాడు అనుకున్నాడే అమ్మా. తండ్రి ఉన్న వేడికి కొడుకుదే రావచ్చరా
వచనా
నాయనారా నాయనా నానా ఎక్కడున్నవుర కొడక ఉమంతమా రాజా అని ఎలుగెత్తి కీక పెట్టావు నాన్న.
నాయనా.
నీకు ఏం బాధలు వచ్చినాయి నానా, ఏం కష్టం వచ్చింది నాయనా ఓ నానా. ఎందుకు
కన్న తండ్రి పిలుపులు విన్న కన్న కొడుకు మంతరాజు నాయనా ఏమి బాధలు కలిగినాయని వేగి వేగిన ఉరికి వచ్చి కన్న తండ్రి తోటి మాట వలక వరకల్లా కన్న తండ్రికి చెప్పనో రస్తలేదు. ఒరి కొడక ఉమంతరాజ ఏమంట నేను చెప్పాలరా కొడక,
ఏమిటి నానా అది?
మన ఇల్లు మునిగిందిరా కొడుకా.
ఏమిటి నానా?
నీ జన్మనిచ్చిన తల్లి మరణమయ్యరా కొడకా. వరి కొడక ఉమంతరాజా.
ఒరి కొడక ఉమంత రాజా, నిన్నుకన్నా నీ తల్లి మరణమైంది, తల్లి ప్రాణం పోయింది కొడక. గుల్లెడు వేగుళ్ళ నిన్నుగన్నది, బండెడు బొక్కల్ల నిన్నుగన్నది కొడక.
పెంచి పెద్ద చేసింది కొడుక. ఎర్రడి రక్తాన్ని సెల్లను తని వాళ్ళు చేసి పాలదారులు ఇచ్చి నిన్ను సాదుకున్నది. తన కండ తప్పుకోని కొడక, నీ కంటలు పెంచిన కన్న తల్లి పోతుందిరా కొడక, నీ తల్లి ప్రాణం ఎందనంగానే రాజుకు ఉమంతమా రాజుకు ఓరి గుండెలకు విల్లువానే ఓ దేవుడా,
ఓ దేవుడా
గుండెలకు విల్లువానే ఓ దేవుడా,
నానే ఓ దేవుడా
ఓరి జాలి గుండె జల్లువానే నారాయణ.
నానే ఓ
అమ్మా నా తల్లి ఆ ఇవాళ రోజు నాడే ఓ మాయిలా,
ఇలా
నీ పానానికి వచ్చినాదే ఓ మాయిలా,
ఇలా
నీ జీవనానికి వచ్చినాదే ఓ మాయిలా.
ఇలా
అమ్మా సుభద్రదేవి తల్లి లేని పిల్లలు చేసి ఏడిళ్ళ పిల్లి కూనను చేసి ఎత్తుకొల్ల సిప్పిని చేసి ఎడగాని పక్షులు చేసి అమ్మ నువ్వు ఓతివాయే ఓ మాయిలా,
నువ్వు
అమ్మ నువ్వు ఓతివాయే ఓ మాయిలా. తండ్రి మోకమ్ము చూసే ఓ దేవుడు,
దేవుడా
ఓ నానా నానా శుభసేన రాజా, తల్లి ప్రాణమైంది కొడక, నినగన్న నీ తల్లి చివర వెళ్ళిపోయింది కొడక అని నా దగ్గరికి వచ్చిన నానా, నీ చేతులా ఉన్నదేందే ఓ నానా.
కొడకా ఇలా ఓరి కొడకా ఉమంతరాజా,
నానా
నా చేతిలో ఉన్నదేంటని చూడవు కొడకా, నీ తోడ ఆడవిల్లలేదా అని రాని జన్మనిచ్చిన కన్న తల్లి,
నానా చెల్లెను కన్నరా
నా కొడుకు ఒకగాను ఒక్క కొడుకు రేపరేపటి కల్లా ఏదన్న పండగైన నాడు పాపమైన నాడు నా కొడుకు మేడల్ల మంగళార్తి పట్టడానికి, ఇల్లు కట్టుకున్నా కూరాడు పెట్టడానికి, కడప పెట్టడానికి, నీరాను పట్టడానికి నాకు ఒకగాను ఒక్క కొడుకు తోడా ఒక బిడ్డ లేదా అని కొడుకా.
నానా.
కోటి నోములు నావి కొల్లారు మళ్ళీ కట్టి లక్ష దీవులు దిగి రమణీయ బంగారం ఎత్తి నీ తోడ తమ్ముణ్ణి అన్నది, నీ తోడ చెల్లని అన్నది కొడుకా. కొడకా నీ తోడ చెల్లని అన్నాక నీ తోడ తమ్ముణ్ణి అన్నాక తల్లి ప్రాణం వెళ్ళిపాయరా కొడుకా. ఓరి కొడకా ఉమంతరాజా, నీ యొక్క తోడ పుట్టిన తమ్ముణ్ణి నీ తోడ పుట్టిన చెల్లెను తీసుకుపోయి నీ భార్య చేతిలో పెట్టి నీ తల్లికి ధర్మంగా దానం చేసుకున్నావు రార కొడక, తల్లికి తలకొరిగి పెడదు రార నా కొడక మంత రాజా. అయ్యో తమ్ముణ్ణి చేతబట్టు నా కొడుకు, కొడక చెల్లెను చేతబట్టు నా కొడక.
చేతబట్టురు నా కొడక. కన్న తండ్రి కానాడన్నాడు, రారా నా కొడుకవు మంతరాజా, తమ్ముణ్ణి చేత పట్టుకొని నీ చెల్లెను చేత పట్టుకోమన్నాడే అవనాల. లేక లేక నాకొక్కగాను ఒక తమ్ముడు, లేక లేక నాకొక్క చెల్లి, ఆడాదికి ఒక దినము నాడు రాకి పౌర్ణమి నాడు రాకెట్టు కట్టడానికి తోడబుట్టి చెల్లె లేదా అని కోటి నోములు నోమి కొల్లారి బండ్లు కట్టి లక్ష నోములు నోమి నవీయ బంగారం ఎత్తి పరమాత్ముని మెప్పించుకొని ఒక చెల్లెను ఒక తమ్ముని కనుక్కున్నారమ్మా. నా చెల్లె పుట్టునుతోని నా తల్లి ప్రాణం బాయనా, నా తమ్ముడు పుట్టుడుతోని నా తల్లి ప్రాణం బాయనా, చివరికి ప్రాణం భయము కూడా అమ్మా ఒక తమ్ముడిని ఒక చెల్లెను తీసి నా చేతులు పెట్టిపోతివే అమ్మా. నా కొడుకు తోడెవరు లేరు, నా కొడుకు దీవెవరు లేరు అని నాకు దీవు చేసిపోయినవా అమ్మా అని కన్న కొడుకు ఆనందపడుతున్నాడే అవనానా. కన్న తండ్రి తోటి కప్పుడు అన్నాడు. కన్న కొడుకు ఏమన్నాడు, ఓ నానా ఒక మాట చెప్పుతున్నా నాయన, ఇప్పటికప్పటికంటారు నానా, ఆడవల్ల రొట్టే అర్థంపు దక్కది, మగవాని చేతుల పిల్లలు దక్కరు, నువ్వు మగవాడవే నేను మగవాడని. ఈ పిలగన్ను రాది సవరియ్యాలంటే మన తోటి కాదు నానా. నీ కోడలుకు నా భార్యకు తెలిసినో తెలియకపాయనో, నువ్వు ఇక్కడనే చిన్నాకిట్ల కూకుంటే నేను పోయి ఇద్దరు పిలగన్న తీసి నా చెల్లెను నా తమ్ముని తీసి నా భార్య చేతులు పెట్టి నా భార్యను తోలుకోని. ఎందుకొరకంటే తల్లి చచ్చిపోయిందంటే తల్లికి తలగొర్రై పెట్టే తనయుడు నేనే. ఇళ్ళ నా తల్లి చచ్చిపోయింది కాబట్టి తమ్ముని ఎత్తుకొని నేను తలగొర్ర ఎట్ట పెట్టాలి. ఆడదాకా పోయి నీ కోడలు చేతులు పెట్టి నీ కోడలు తోలుకొని మేమిద్దరం వస్తాము, కూడా ముగ్గురం పోయి కన్న తల్లిని కట్ట దానం మనం చేద్దాము. నానా నువ్వు ఇక్కడ ఊకుండా అన్నాడు. ఇక నేను పోతున్నా అని భార్య ఉన్న మేడల్లా తాను బయలు వెళ్ళేరా, భార్య ఉన్న మేడల్లా తాను బయలు వెళ్ళేరా. గల్లు గల్లు కారాదు గజ్జల్లా నాగాలే, గల్లు గల్లు కారాదు గజ్జల్లా నాగోలే. ఏడేడు మేడాలు ఎల్ల దాటవట్టేరా, పాలి ఉన్న మేడకు రాని వస్తా ఉన్నాడు, రాని వస్తా ఉన్నాడు, చేరు వస్తా ఉన్నాడు. అయ్యయ్యో అని బాబారు, దాయి దాయి బాబారు, దయగల్లా బాబారు, శివగల్లా బాబారు, నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవ్వా. చూడు
నీకెవారున్నారు?
దీని నిర్ద మీద మన్నువాడ, దీని ఏమి నిర్దన తెలియదవ్వా, ఎటువాడే తెలుస్తలేదు. ఎల్లాగో ఆగో ఆగో శశి
మసీ
ఓ ముంగడవాడేవు
ఓ మసీ
శశి
అంటే బండి ఏరు తీసుకుంటున్నారు అటు.
చూడు, కలర్ కలర్ బుగ్గలు వెలుగుతే చూడు, అదేనమ్మా దీన్ని నిర్దా గురుకు.
అదేనా?
5 రకాల వస్తుంది గురుకు, లెక్క పెట్టుకొని.
అల్లనే
అసలు మీకు ఇప్పటిప్పుడు లెక్క దొరకపోతే ఫోన్లో రికార్డ్ చేసుకొని సత్వరంగా అది దొరుకుతుంది. ఏమనగా పట్టాలే కానీ అయ్యో
తమ్ముడు పడుతుంది పని చేయి.
మూతేనికి పడితే బతుకుద్దా?
అదే మళ్ళీ
హలో
ఎవర్రే ఎవర్రే ఇంట్లో అయితే బయటనే ఉండరు, బయటోడైతే ఇంట్లోకు కడప దాటి కమ్మింగు.
ఇన్నావేనాయినా నువ్వు అనగబట్టువంటివి? అవు నేనా
బెంగాలు రావచ్చు.
సూత్రాలు
దా తావడురా. నీకు లావట్టే బుద్ధి బాగున్నట్టుంది, ఎన్ని లావట్టినావు?
అన్న ఇటు శ్రీకాంత్ అన్న ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చున్నదా
హలో
మా ఇంటి సాకలైన కావచ్చు. నిన్నిడిచిన చీరే మొన్నిడిచిన చీరే ఇంటెనక కాకర చెట్టు వేసిన తీసుకపోయి సాకలలో పిల్లగా.
ఏడబెట్టినా అది కాయ
కాయలు గుత్తులు గుత్తులు
కాకర చెట్టు ఉంటే కాకర చెట్టు ఉన్నా అదే మాడిపోయే.
మా ఇంటి గౌన్లైన కావచ్చు, గౌన్లలో రజనీకాంత్.
గుబురు గుబురు.
కాంతు కాంతు కళ్ళు కాలవాటైనా నువ్వు కాంతులో
రజనీకాంత్ ఇక రజనీకాంత్ ఇక రజనీకాంత్
నా కాంతన్నా
ఇక రజనీకాంత్ నా భర్త ఉంటే బుల్లెట్ కళ్ళు పోతా, నా భర్త లేకుండా తీయగా చక్కెర చక్కెర పోతాడు ఆయన తలపండు వలగా.
అంటే నువ్వు అలవాటు కావాలని తీయని కళ్ళకు.
దేనికిరా పొట్టాడా? ఇక మొన్న నా భర్త కరీంనగర్ వేండా అని రజనీకాంత్కు ఫోన్ చేసి 200 రూపాయల కళ్ళు తెమ్మన్నా.
ఇంకా కళ్ళు కాలు నువ్వా?
ఇక 200 రూపాయల కళ్ళు తెచ్చిండు. ఆ కళ్ళు ఆనికొత్తే ఏమత్తది, ఈయనకొత్తే ఏమత్తది, ఉంచుకున్నోనికొత్తే ఏమత్తది అని
ఏ ఉంచుకున్న లేవలే.
వాడు
పాలేరోడు.
చిత్తగాడు
ఇక ఒక్కదాన్ని నడింట్లో కూర్చొని గిలాస మీద గిలాస, గిలాస మీద గిలాస, 22 గిలాసుల కళ్ళు తాగిన
గద్ద ఇది
కళ్ళు కమ్మగుంది.
కడప నాది.
ఇక 22 గిలాసుల కళ్ళు తాగినాక కడుపులో గడబిడ గడబిడ చాలా అయింది.
22 తాగినాక
ఏం కలిపిండు ఆ కళ్ళుల రైలు కంతు.
ఏదో వాటి కలిపిండు కానీ
ఇక ఇంటనక దర్వాజా తీసిన 20 గుంటల మడి పెట్టుకే కలిపిన. ఇక వట్టిగా వేస్ట్ చేస్తే ఏమవుతుందా అని మా దుడ్డెల సంపద బావ నాగన్లు గట్టిగా ఉన్నాయని ఆయన నాగన్లతోటి ఇంటెనక మొత్తం దున్నిపించుకొని కందగడ్డ పెడితే గింత గింత గడ్డూరింది
ఎలా అదే మళ్ళీనా
ఇంటెనక మళ్ళీ.
అదే మళ్ళీ
ఇక ఓ మూలకు ఎల్లిగడ్డ పెడితే ఉల్లిగడ్డ లెక్క గింత గింత ఊరింది.
ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ లెక్క.
బాగా పవర్ ఉంటది.
బలం బాగా అవుతుంది.
కానీ మా ఇంట్లో ఏం కొనుక్కోపోకుర్రి,
ఇంతకు ముందు వేసుకున్న
ఎందుకు
అది అదేనా ఎరువు. దాని ఎరువులో మనవాడు ఆ ఎరువుతోనే పూరింది, అది ఇంటి పూరిందట.
ఎరువు
నా ఎవరు ఎవరు మీరు, మీరో నా మీరు, మీరు ఎవరో కాని మీ మాట నాకు చింతాకు అందం అర్థమైతే లేదు రో దేవుడో నా రాములా.
ఉరుకులాట మోగోనికి పెనుగులాట పెన్నమనేది ఇది. నేను ఎంత ఎగిరితో పడేస్తే ఇక్కడికి వచ్చేవరకు ఏం లోపలికి వచ్చింది.
మొత్తం బ్రేక్
బ్రేకేసింది.
నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎగిరితో పడుతూనే ఉన్నా.
వేసినట్టు అయిపోయా
నేను ఎంత ఎగిరితో పడుతున్నా గంత తాతిపరంలోకి వచ్చింది.
గంతే.
నేనే నీ భర్తను.
నాకు పడితే ఏడపాడు పడ్డది, పడితే పడితే నా పడితే నాకు భర్తలు దిక్కు లేకనే టెంటు గుంజలకు నేను లైట్లు కట్టుకున్నా, నేను లైట్లు కట్టుకున్నా కాదురో బడితే నా బడితే.
చూడు పెట్టుకోవాలి కట్టుకుందట.
ముగ్గురు.
నీ మొగం నచ్చినమ్మా.
నాకు మొగరమేడ పాడుపడ్డది, మొగరమో మొగరమో నా మొగరము. నా ఇంటి ముంగడ నాకు 3 మొగరాలు ఉన్నాయి, అందులో నేను ఏ మొగరం అనుకుందురో మొగరమో నా మొగరమా.
మూడు మొగరాలు కట్టుకుంటా, మూడు మొగరాలు పెట్టి కట్టుకుంటారు ఇల్లు.
అట్లా శంకుమగరం అనుకో.
ఇంకా నయం బింకి మొగరం అనుకోమంటారు. ఈడింతగా మోపండి. నేను నీ నాదు నచ్చిన
నాకు నాదేడ పాడుపడ్డది, నాదో నాదో నా నాదు.
తిన్నరా?
నా అవ్వగారు నాకు బండెడు బోలు కొనిస్తే ఆ బోలు పట్టుకొని పోయి కుండికాడ నేను బోలు తోముకొని ఇంట్లోకి తీసుకొని రావంగా అందులో ఒక కంచు తల కింద పడ్డది.
ఆహా, మంచిగానే కొనిచ్చిర్రు.
ఆ కంచు తల నేను అంగి తీసుకున్నప్పుడు గక్కల్నే నాదెళ్ళిపోయింది రో నాదో నా నాదు.
నిన్న నాదు కక్కనే విన్నారు. నీ పురుషుని నచ్చిన
నాకు పులుసేడ పాడుపడ్డది. పులుసో పులుసో నా పులుసు. నాకు కూరగాయల రేట్లు మొన్నటిదాకా బగ్గ పెరిగినాయని 4-5 గుడ్డ వరకలు తెచ్చుకొని అందులో 2 బెండకాయలు కోసేసి 2 వంకాయలు వేసుకొని నేను పులుసు పెట్టుకున్నా. ఆ పులుసు బుడ్డు బుడ్డు వాసన వచ్చింది. పులుసు తీసుకపోయి సైడు మోర్ల వారబోసి ధరంపూరి గంగల తాళం వేసి నేను గిట్లే గూకున్నా కాదురో పులుసో నా రజనీకాంత్ బావా.
అందుకే అంత కౌసుకో అసవాసన పడబడ్డది. కాబట్టి అనుకున్నాక ఎట్లుంటది కూర? అదేమన్నా సరిపడద్దా?
బెండకాయలు బెండకాయలు కూడా
కంప కంప బంక బంక.
బంక బంక కంప కంప.
నీ పత్తి నచ్చిన బుజ్జి
నాకు పత్తేడ పాడు పడ్డది.
దించింది
పత్తో పత్తో నా పత్తి.
దించపోతే ఉంచుకోరు.
నా 12 ఎకరాల చేన్ల నేను పత్తి పెట్టుకున్నా.
అబ్బా
ఈ మొగిలిపాలెం కాడ ఒక్కనా చెల్లె కూడా పత్తిత్తులు పెట్టరాలేదు, ఒక్కనా అక్క కూడా పత్తేర రాలేదు, ఒక్కనా సౌతి కూడా పత్తి గలవ రాలేదు.
బా
రాత్రనక పగలనక నేను పత్తి లోపల పని చేసుకున్నా. ఒక్కదాన్నే 120 బత్తాల మందు వేసుకున్నా, ఒక్కదాన్నే 40 లీటర్ల మందు కొట్టుకుందామని మందు డబ్బు వేసుకొని నేను పత్తిలో పోతే మా రజనీకాంత్ బావ చూసిండు, పిల్ల పిల్లగా పెద్ద డబ్బా నువ్వేడ మోత్తవా అని.
ఒక్కదాని పెట్టినావా? ఏమన్నాడు?
ఆ రజనీకాంత్ డబ్బేసుకొని నా పత్తికి మొత్తం మందు కొట్టిండు.
చిక్క
ఆయన మందు కొట్టిన కాంచేలు నా పత్తి గుబురు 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 పత్తి గుత్తుల గుత్తులు గుత్తుల గుత్తులు కాయ అయింది.
అబ్బా
ఇక ఆటో మందిని తీసుకొచ్చి ఏర్పియంగా ఏర్పియంగా 12 ఎకరాల చేను నాకు పావు కిలో పత్తి వెళ్ళింది కాదురో. ఆ పావు కిలో పత్తిని ఏపీటి కొట్టాలని జమ్మికుంటా సేటుకు నేను ఫోను చేస్తే సేటు 6 లారీలు 3 వ్యాన్లు పంపించింది.
చూడు కాదా, రజనీకాంత్దే పని, దీందే పని.
ఇత్తుకోట గింజకోట
ఎట్లయితే ఏంట్రా పాడుకావు. ఇక నా పత్తి బగ్గవసన్ రావాలని 6 లారీలల్ల 3 వ్యాన్లల్ల నా పత్తి చోక్కొని నా పత్తి బగ్గ వజన్ రావాలని 32 బిందెల నీళ్ళు పోసుకున్నా.
అబ్బా
ఆ బావు కిలో పత్తికా
ఇక జమ్మికుంట బీట్ల కోయేవారి కల్లా రాత్రి 12 అయింది. ఆ మాస చీకటి.
అయ్యో ఇకేమైంది?
ఆ సేటు ఒక్కడే ఉన్నాడు, నేను ఒక్కదాన్నే ఉన్నా. పిల్ల పిల్లని పత్తి తెల్లగుందా అని కొరికి చూసిండు సేటు.
ఇత్తు ఇత్తు
గింజ కట్టుకుంటుంది అంటలేని కొరికి చూడరా.
చూస్తారు.
పిల్ల పిల్లని పత్తి సూపర్ ఉందన్నాడు. ఆ సేటు తక్కట్లే పెట్టుకున్నాడు.
సూపర్.
ఆ సేటు నా పత్తిని తక్కట్లే పెట్టుకున్నాడు.
ఏది పత్తిని?
ఆ సేటుకు 2 కిలోల బాట్లు 2 ఉన్నాయి. అతని బాట్లతోటి నా పావు కిలో పత్తిని చోక్కొని 6,70,000 ఇచ్చిండు కాదురో పత్తో నా పత్తి.
ఏం చెప్తావు దగ్గరికి?
సంపదన నీ కట్ట ఏం చెడిపోలేదే, ఫలితం అయినట్టే.
అంటే
పత్తిగా రేటు నీకే వల్ల.
పత్తి చూసి పెట్టి చూసి పెట్టిండే.
ఎట్లయితే ఇంద్ర బాడకావులు అలా కుక్క లెక్క మొత్తుకోబడుతుంది. ఎగిరవాళ్ళని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి.
అందుకల్లా అమ్మాయి ఇలాంటి తెల్లదా కొడుతుంది
ఈ మొగిలిపాలె పూరల్లో సంసారం అనగా నా బాత్రూమ్ డోర్ విలువ కాదు.
అమ్మో, అది మీద ఉంది బాత్రూమ్.
చూడు. నా పెళ్ళంది బాత్రూమ్ ఎంత ఉందో చూడు, దాని డోర్ ఎంత ఉందో ఇంకా. బావరాయే బావా బావ తిన్నాదా బావరాయే బావ బావ తిన్నాదానా లేవరాదే బావా నీవు లేచి మాట్లాడవా
లేవరాయ బామా
సంపూర్ణమైన వరకు సంతోషమాయనా.
సంపూర్ణమాయనకు సంతోషమాయన.
ఓ బావా, మనకి ఇదివరకు కొడుకులే గారనుకున్నా, మనకు బిడ్డలే గారనుకున్నా,
అంటే నీకేమన్నా అయిందా? అది నాకైతే ఏం కాలేదు మరి.
గడ్డగాదు పిచ్చిదారా నాకవుడు కాదు ననగన్న నా తల్లి కోటి నోములు నోమి కొల్లారి మల్ల కట్టి లక్ష నోములు నోమి రవియ బంగారం ఎత్తి పరమాత్మని మెప్పించుకొని బిడ్డను కన్నది కొడుకుని కన్నది ఏ బాబు. కంటేనే పిల్లలు కాదు, కొంటేనే భూములు కాదు, సాదుకుంటే కూడా పిల్లలే. చెప్పులు మీరు మంచిగా అనిపిస్తుంది. సాదుకుంటే కూడా పిల్లలే. ఏ కన్నా గొడ్డు ప్రేమలు దూరం అవుతున్నాయి, మనకు కన్న ప్రేమలు దగ్గర అవుతున్నాయి. నా తల్లి చచ్చిపోయింది కాబట్టి
ఆగయ్యా, ఏమైంది ఏమైంది? ఏ ఆగురా.
ఆగురా పొద్దుమక కూడా.
అవునా, ఏమైంది మంచి చెప్పు, అర్థమవుతుంది.
నన్ను కన్నా నా తల్లి చచ్చిపోయిందట.
కొరకు విసిరేసింది నీకు? పొద్దుకి మంచిగా ఉండే నా దగ్గరకు వచ్చి ముచ్చట పెట్టిపోయే మా అత్త.
కొద్దికి నైట్
అది 3 రోజుల కింద కొడుకును బిడ్డను కన్నదట. దీని దగ్గరికి వచ్చి నేను ముచ్చట పెట్టింది.
దీన్ని వచ్చాడు చూడు.
నాకేం తెలియదు. ఇప్పుడు మా బాబు ఎత్తుకుని వచ్చేదాకా దీనికన్నా నిన్న పొద్దుగా ఆయిల్ పొద్దుగా వచ్చి ముచ్చట పెట్టిందట. కలగన్నా అని అసలు మనిషివా?
నిజంగానే చచ్చిపోయిందా?
బొమ్మల కూర అది 24 నెంబర్.
చచ్చిపోయిందా? అవునమ్మా, మా అత్తనాడు చచ్చిపోయిందా? చెప్పరు, ఎవరోళ్ళకి సార్లు ఎన్నిసార్లు కోలు బుక్కినాయి.
చెప్పరాలు.
చచ్చిపోయిందా మా అత్తనట? చచ్చిపోయిందా? చచ్చిపోయిందా?
నీ ప్రాణం ఎట్లా
నా పిల్ల ఏడుతుంది.
లాంటి లాంటి నీ ప్రాణం పోంగ పోనన్న ఏ పోతివి అంటే లాంటి లాంటి పోతే పోతివి కానీ నీ గుత్తి చేతిలో పెట్టి హార్చేల గుత్తి లాంటి లాంటి రజనీకాంత్కు 1,00,000 రూపాయలు ఇచ్చిన వాట కాగితం మీద పెట్టిపోయినావు అంటే అలాంటి అవ్వ తలకాయ పాడుకొని దిమ్ము దిమ్ము అంటే కొంచెం చాయ్ పెట్టుకున్నారు అవ్వ.
అంటే ఇప్పటిదైనా డేట్ అంటే నువ్వు పోదువా ఏం పడి ఏ గుర్తి గుర్తు బాగా తాను చేయదు అంటే అత్తగా ఏడుతుంది. పెట్టుకాస్తారు పెట్టుకాస్తారు.
అత్తమ్మా నా అత్త నేను గింతగానే పెడితే ఒక్క నా సొంత నువ్వు కూస్తలేదు అత్తమ్మా.
సౌత్ లెక్క సన్నబడుతున్నావు నువ్వు.
అత్త
ఏడుతున్నావా?
తిరుగుతున్నారా బాడుకో.
నువ్వు గట్టిగా పడుతుంది అంటే.
అయితే మీ అవ్వ చచ్చిపోయింది, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎత్తుకో.
ఎత్తుకొని.